Welcome to my YouTube channel Nishee vlogs. Today topic మానవ ప్రే మానవ పిండం అభివృద్ధి దశలు. నెల పిండం అభివృద్ధి. ఒకటో నెల మెదడు, గుండె, వెన్నుపాము అభివృద్ధి ప్రారంభం. శిశువు పొడవు సుమారు రెండు మిల్లీమీటర్లు. హృదయ స్పందన, నాడీ వ్యవస్థ ఏర్పాటు ప్రారంభం. రెండో నెల వేళ్ళు, చేతులు, కాళ్ళు, కాలేయం ఏర్పాటు ప్రారంభం. శిశువు పొడవు సుమారు అర అంగుళం. మూడో నెల శిశువు కదలిక ప్రారంభం. శిశువు పొడవు సుమారు మూడు అంగుళాలు. చర్మం, ఎముకలు, వెంట్రుకలు, పళ్ళు ఏర్పాటు ప్రారంభం. నాలుగో నెల ఈ సమయంలో శిశువు యొక్క లింగం గుర్తించవచ్చు. శిశువు పొడవు సుమారు నాలుగు నుంచి ఐదు అంగుళాలు. కనురెప్పలు, కనుబొమ్మలు ఏర్పాటు ప్రారంభం. ఐదో నెల వినడం, తల్లి మాటలను గుర్తించడం ప్రారంభం. శిశువు కదలికలను తల్లి గుర్తించడం. శిశువు పొడవు ఆరు అంగుళాలు. ఊపిరితిత్తుల అభివృద్ధి ప్రారంభం. ఆరో నెల వేలిముద్రల అభివృద్ధి ప్రారంభం. శిశువుకు వెక్కిళ్ళు రావడం. శిశువు పొడవు సుమారు తొమ్మిది అంగుళాలు. ఏడో నెల శిశువు శరీరం రంగు ఏర్పడటం. ఊపిరితిత్తులు తప్ప శరీర భాగాలన్నీ అభివృద్ధి చెందడం. ఎనిమిదవ నెల శిశువు బరువు సుమారు నాలుగు పౌండ్లు. తొమ్మిదవ నెల ఊపిరితిత్తులు పూర్తిగా అభివృద్ధి చెందడం. శిశు జననం. శిశువు బరువు సుమారు ఏడు నుంచి ఎనిమిది పౌండ్లు. పొడవు పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క అంగుళాలు. Thank you friends, please subscribe.